అందరికీ ప్రైజ్ ది లార్డ్ అండి. నేను ఈరోజు ఒక విషయం అయితే మీకు చెప్పాలని అనుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు ఆదివారం కదండి. ఆదివారం క్రైస్తవులందరూ కూడా ఆరాధన చేసుకునే రోజు అన్నమాట. ఆదివారం అంటే ఆరాధన చేసుకునే రోజు. అందరూ కూడా నెలలో మొదటి ఆదివారం కాబట్టి బలారాధన, రొట్టె ద్రాక్షరసం తీసుకునే రోజు అన్నమాట. ఈ రోజుని ఎవరూ కూడా మనశ్శాంతిగా మందిరంలో ప్రార్థించకుండా, బలారాధన తీసుకోకుండా చేశారు కొంతమంది. అది ఎవరనేది అందరికీ తెలుసు. కానీ అజయ్ బాబు అరెస్ట్ వెనకాల కారణాలు ఏమున్నాయి తెలుసా అండి మీ అందరికీ? అజయ్ బాబు అరెస్ట్ వెనకాల కనీసం వారంటీ లేకుండా, కనీసం వారంట్ ఇస్తారు కదండి, వారంట్ కూడా లేకుండా అన్నని అరెస్ట్ చేశారు. తన భార్య పిల్లలకు కూడా చెప్పుకుని వెళ్ళే అవకాశం కూడా లేకోకుండా వచ్చి అరెస్ట్ చేసి తీసుకెళ్లారు. కానీ తన ఫోన్ తీసుకునే సిచ్యువేషన్లో కూడా అన్న అయితే లేడు. వాళ్ళ సీసీ కెమెరాలు రిపేర్ వచ్చినాయని రిపేర్ చేపిస్తున్న బ్రదరుని వచ్చి అంత దౌర్జన్యంగా తీసుకెళ్ళవలసిన అవసరం ఏమున్నది చెప్పండి మీరందరూ కూడా. అడగడానికి ఎవరూ లేరు అని, అడిగేవాళ్ళు ఎవరూ లేరు అని, ఏదైనా చేసేయచ్చని అనుకుంటున్నారేమో. కానీ దేవుడు అనేవాడు ఒకడున్నాడు. ప్రతి ఒక్కరిని చూస్తూనే ఉంటాడు. ఏం జరుగుతుందో అనేది కూడా ఆయనకి తెలుసు. కానీ ప్రతి ఒక్కరికి శిక్ష అనేది ఒక రోజు అంటూ ఉంటుందన్నమాట. కానీ బ్రదర్కి చిన్న చిన్న పిల్లలు, వాళ్ళ భార్య గట్టిగా మాట్లాడే స్థితిలో కూడా లేదు పాపం. చంకలో పిల్లోడు ఎంతగానో ఏడుస్తున్నాడు. మీకు ఒక్కళ్ళకి కూడా జాలి లేదండి అసలు కనీసం. ఎవరు వీడియోలు చూడట్లేదా? యూట్యూబ్లో పెడుతున్నారు కదండి, యూట్యూబ్లో న్యూస్ వస్తుంది, చూడట్లేదా? యూట్యూబ్ ఎవరో చూడట్లేదా? మీకు కనికరం లేదండి? చెప్పండి ఒకసారైనా. ఎవరైనా స్పందించాలి కదా, ఎవరో స్పందించట్లేదు అసలు. అన్న చేసిన తప్పేంటి చెప్పండి? Pastor Pagadala Praveen Kumar brother, pastor Praveen Kumar Pagadala brother చనిపోయినప్పుడు ఈయన వెళ్ళి మాట్లాడారు. ఏం మాట్లాడారు? ఎవరు స్పందించట్లేదు, అది హత్య అంటున్నారు. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా అది యాక్సిడెంట్ అయితే కాదు, హత్యే అని అన్న వాదించాడు. ఆ అన్నకు కూడా చాలామంది నీకు కూడా టైం దగ్గరికి వచ్చింది, నెక్స్ట్ నువ్వే అని కూడా అన్నారు. అన్నప్పటికీ కూడా ఆ పగడాల ప్రవీణ్ కుమార్ బ్రదర్ కుటుంబానికి న్యాయం జరగాలని ఎంతగానో అన్న పోరాడాడు.
అతను అంతగలా మాట్లాడుతున్నాడు అని అతను ఏం చేయాలని ఆలోచించి ఇలా కిడ్నాప్ చేశారా? అలా చేయడం వల్ల మీకు ఏం కలిసి వస్తుందండి? మనుషుల్ని మనుషుకుని చంపుకునే రోజులండి ఇవి. చెప్పండి ఒకసారి. అతని కుటుంబం ఎంతగా బాధపడుతుంది. చిన్నపిల్లలండి, బెంగ పెట్టేసుకుంటున్నారు తండ్రి కోసం. తండ్రిని పిల్లల్ని అలా వేరు చేయడం మీకు కరెక్ట్ అనుకుంటున్నారా? అలా ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకు కూడా ఒక రోజు అంటూ వస్తుంది. ఈరోజు నిజం తెలియకపోవచ్చు, రేపంటే రోజు నిజం తెలుస్తుంది. అప్పుడు మీరు చాలా బాధపడతారు. అర్థమవుతుందండి? దయచేసి అన్నని అరెస్ట్ చేశారో, కిడ్నాప్ చేశారో రిలీజ్ చేయండి. దయచేసి తండ్రిని బిడ్డల్ని కలపడానికి ప్రయత్నించండి. ప్లీజ్ అండి, రిక్వెస్ట్ చేస్తున్నాం. ఓకేనండి? మిమ్మల్ని ఎవరిని మేము తప్పు పట్టట్లేదు. ఎందుకంటే ఎవరి కులం వాళ్ళది, ఎవరి మతం వాళ్ళది. హిందువుల్ని కూడా తప్పు పట్టకూడదు, అలాగనే ముస్లింలు కూడా తప్పు పట్టకూడదు, అలాగనే మీరు కూడా క్రిస్టియన్స్ని కూడా తప్పు పట్టకూడదు ఎట్టి పరిస్థితుల్లో. ఎందుకంటే ఎవరి నమ్మకం వాళ్ళది, ఎవరి భక్తి వాళ్ళది. అవునంటారండి? అలాంటప్పుడు ఈ కులం మతం అనేది మనం సృష్టించుకున్నది మాత్రమే. అది మనము ఇది హిందూ కులం, ఇది ముస్లిం కులం, ఇది క్రిస్టియన్ కులం అని మనం మాత్రమే అనుకున్నాం. అవును కదండి? మన తాతల ముత్తాతల కానించి అలా అనుకున్నాం. కానీ ఇంకా ఆ పైన ఏ కులం ఉన్నది, ఎవరు ఏంటి అని అనేది మనకు మాత్రం తెలుసా? మనకు తెలియదు. కానీ ఆ వీడియోలో అలా అన్నారు, ఈ వీడియోలో ఇలా అన్నారు, అందుకనే మా కులాన్ని, మా హిందూ మతాన్ని విమర్శించారు అందుకనే అంటున్నారు. అది ఏమాత్రము కూడా కరెక్ట్ కాదు. దయచేసి ఇప్పటికే ప్రవీణ్ కుమార్ పగడాల ఆ బ్రదర్ కుటుంబానికి న్యాయం జరగలేదు. అది హత్య, ఆత్మహత్య అని అనేది ఇప్పటికీ కూడా తెలియడం లేదు. ఎన్ని సాక్ష్యాలు ఉన్నప్పటికీ కూడా ఇప్పటికీ న్యాయం జరగలేదు. కానీ పోలీసు వారు చిన్న క్లూ దొరికినా సరే ఆ కుటుంబానికి న్యాయం చేయగలిగేవారు. అలాంటిది పోలీసు వారు కూడా స్పందించడం తగ్గిపోయింది. ఏంటి దాని వెనకాల ఏంటి పెద్ద కారణాలు ఏంటి? ఎవ్వరికి కూడా అంతు చిక్కట్లేదు. ఎందుకండి అంత మైండ్లో ప్రతి ఒక్కరికి కూడా క్రిస్టియన్స్, క్రైస్తవులు, పాస్టర్లు అనే వాళ్ళ గురించి ఇంత బాధ పెట్టడం దేనికండి నా తెలియకడుగుతున్నాను. ఎవరో వచ్చి ఏదో అంటారు, ఎవరో వచ్చి ఏ అమ్మ వచ్చి ఏయో మాట్లాడుతుంది, ఏయో తిడతారు. ఎందుకండి ఇవన్నీ? మనం అండి ఒకటి చెప్పనా, మిమ్మల్ని ఏ కులాన్ని కోసినా అదే బ్లడ్ వస్తుంది, ఈ కులాన్ని కోసినా ఇదేంటి హిందూ క్రైస్తవ మతం, హిందువుల్ని కోసినా బ్లడ్ వస్తుంది, క్రైస్తవుల్ని కోసినా బ్లడ్ వస్తుంది. అంతే కదండి. మనం వాళ్ళు తినేది అన్నమే, మనం తినేది అన్నమే. ఇంకేంటండి వేరుపాటు? నీకు రెండు కళ్ళు ఉన్నాయి, నాకు రెండు కళ్ళు ఉన్నాయి, అందరికీ మొత్తం శరీరం ఒకటే, అవయవాలు ఒకటే. అలా అన్నప్పుడు ఓన్లీ కులాన్ని మాత్రమే మనం విభజించుకుంటున్నాం, వేరుపరుచుకుంటున్నాం. అవును కదండి?
లేకపోతే నేను క్రైస్తవురాలిని, నాకు 2 కళ్ళు ఉన్నాయి, మీరు హిందూ ముస్లిం, మీకు 3 కళ్ళు ఉన్నాయా, 4 కళ్ళు ఉన్నాయా? లేవు కదండి. మీకు సేమ్ మాకు సేమ్ అయినప్పటికీ అందరము సమానమే కదండి. ఎందుకు వచ్చిన గొడవలు ఇవి చెప్పండి? బ్రదర్ కుటుంబానికి న్యాయం జరగండి. ఆ చనిపోయిన అన్న కుటుంబానికి, ప్రవీణ్ పగడాల గారి కుటుంబానికి ఎలాగో న్యాయం జరగలేదు. ఇప్పటికీ దయచేసి ఈ బ్రదర్ని కిడ్నాప్ చేశారో తెలీదు, అరెస్ట్ చేశారో తెలీదు. దయచేసి పిల్లలు తండ్రి కోసం ఎంతగానో బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు. ఆ పిల్లల్ని తండ్రి దగ్గరికి చేర్చాలని మేమైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మేమైతే ఎవరి గురించి తప్పు పట్టట్లేదు, ఏ కులం గురించి తప్పు పట్టట్లేదు. అందరూ మంచిగా ఉండాలి అని అయితే మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఒకవేళ తప్పుగా మాట్లాడానని మీకు అనిపించిందా? మీకు అనిపిస్తే దయచేసి ఏమీ అనుకోవద్దు, ఓకేనండి. ఆ తల్లిని, పిల్లల్ని, భార్యని ఒక్కటి చేయండి. ఎక్కడున్నా విడిపించాలని ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటున్నారు, ఓకేనండి.